కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇంత పెద్ద ఎత్తున సమర్థిస్తున్న మహిళలందరికీ చాలా ధన్యవాదాలని ఏఐసిసి తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ అన్నారు. యూసఫ్గూడలోని మహమూద్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన మహిళా కాంగ్రెస్ మీటింగ్ లో పాల్గొన్న ఆమె మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో, మక్కువతోనే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు అధికారం కట్టబెట్టారని, వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఇచ్చిన హామీలను అమలు చేస్తూ ప్రజాపాలన కొనసాగిస్తున్నామని తెలియజేశారు. జూబ్లీహిల్స్ లో జరిగే ఎన్నికలలో యువకుడు, స్థానికుడైనటువంటి నవీన్ యాదవ్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని ఆమె విజ్ఞప్తి చేశారు. తెలంగాణలో అవినీతిని పెంచి పోషించిన పార్టీని ప్రజలు ఇప్పటికే భూస్థాపితం చేశారని, ఇక వారి ఆటలు సాగవని, జూబ్లీహిల్స్ లో జరిగే ఎన్నికల్లో వారికి బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కుల మతాలకు అతీతంగా ప్రజా శ్రేయస్సు కోసం కృషి చేస్తుందని, బడుగు బలహీన వర్గాలకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మాత్రమే న్యాయం జరుగుతుందన్నారు.
ఓహో పెద్ద పెద్ద కూతేసి జూబ్లీ పెద్దమ్మ, జూబ్లీ పెద్దమ్మ, జూబ్లీహిల్స్ నేలందే నిన్ను నవినన్నో, నిన్నే నవినన్నా. పెద్ద పెద్ద మనసున్న పెద్ద కొడుకు వంట, పెద్ద కొడుకు వంట, పేదోళ్ళ గడపల్లో నవ్వే నువ్వంట, ఎలిగే నువ్వంట. శ్రీశైల మల్లన్నకే వినపడని మాలో బాధ, చిన్న సిరిశైలన్నింటాడే అప్పుడే తీర్చేస్తాడులే మా బాధ. ఆ పెద్ద పులి కడుపున పుట్టిన పెద్దోడివే బాయి, నీకు బాధెందుకే? జూబ్లీహిల్సులో ఎగిరే జెండా నీదే. నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే. బాయి నీకు బాధెందుకే? జూబ్లీహిల్సులో ఎగిరే జెండా నీదే. నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే. నిందలు మోసింది నువ్వేగా, మనవి నన్న సంకెల్లేసింది నీకేగా, అడుగులు ఆపింది నీయేగా, మనవి నన్న గుండెల బాదున్న నవ్వేగా. ఒక్కడుగు వెనకెయ్యాలే నవీనన్న, దమ్మున్న లీడరు నువ్వే, మనసున్న మారాజువే నవీనన్న, పెట్టుకో జూబ్లీహిల్స్ కిరీటమే. ఎవడే నిన్ను ఆపేటోడు? బండా పెడతాం వాణ్ణి అమ్మ తోడు. బాయి నీకు బాధెందుకే, జూబ్లీహిల్స్ లో ఎగిరే జెండా నీదే. నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే. బాయి నీకు బాధెందుకే, జూబ్లీహిల్స్ లో ఎగిరే జెండా నీదే. నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే. ఎన్నేళ్ళే నీ పోరాటం, మన నవీనన్న మా కోసం నీ ఆరాటం. నీ గెలుపెట్లుంటాదా చూపిస్తాం, మన నవీనన్న పెద్దమ్మకు యాటను గోస్తాం. మూడు రంగుల జెండానే జూబ్లీహిల్స్ లో రెపరెప రెపలాడుతదంట. రేవంతన్న హండాలో జూబ్లీహిల్స్ గడ్డ నిగ నిగ నిగలాడుతదంట. నీ పేరులోనే ఉన్నది విన్ను, జూబ్లీహిల్సుకే నువ్వు లాంగు రన్ను. బాయి నీకు బాధెందుకే, జూబ్లీహిల్స్ లో ఎగిరే జెండా నీదే. నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే. బాయి నీకు బాధెందుకే, జూబ్లీహిల్స్ లో ఎగిరే జెండా నీదే. నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే. ఓహో పెద్ద పెద్ద కూతేసి జూబ్లీ పెద్దమ్మ, జూబ్లీ పెద్దమ్మ, జూబ్లీహిల్స్ నేలందే నిన్ను నవీనన్నో. ఓహో పెద్ద పెద్ద కూతేసి జూబ్లీ పెద్దమ్మ, జూబ్లీ పెద్దమ్మ, జూబ్లీహిల్స్ నేలందే నిన్ను నవీనన్నో, నిన్నే నవీనన్నో. పెద్ద పెద్ద మనసున్న పెద్ద కొడుకు వంట, పెద్ద కొడుకు వంట, పేదోళ్ళ గడపల్లో నవ్వే నువ్వంట, ఎలిగే నువ్వంట. శ్రీశైల మల్లన్నకే వినపడని మాలో బాధ, చిన్న సిరిశైలన్నింటాడే అప్పుడే తీర్చేస్తాడులే మా బాధ. ఆ పెద్ద పులి కడుపున పుట్టిన పెద్దోడివే, బాయి నీకు బాధెందుకే, జూబ్లీహిల్స్ లో ఎగిరే జెండా నీదే. నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే. బాయి నీకు బాధెందుకే, జూబ్లీహిల్స్ లో ఎగిరే జెండా నీదే. నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే.
और आप हमारे बीच में आए, हम सबको अपनी बात रखने का मौका दिया। आपके सामने, हमारे सबके सामने इस बात का फैसला करने का चुनाव है, सिर्फ प्रत्याशी के चयन का चुनाव नहीं है। आखिर हम तेलंगाना किस तरह का तेलंगाना चाहते हैं उसका चुनाव है। एक तरफ बस में मुफ्त में यात्रा करने का मौका मिलता है तो वो केवल इधर से उधर जाने की बात नहीं है, वो आपकी आजादी का सवाल है। आप अपने घर के लिए, अपने खुद के लिए, शिक्षा के लिए, स्वास्थ्य के लिए, बाहर निकलने के लिए आजादी से घूम सकते हैं। और ये आजादी आपको किसी मेहरबानी के तौर पर नहीं, अगर आपको खाने का अच्छा चावल मिलता है, बारीक चावल मिलता है, जिसको आप सना भी हम कहते हैं, उत्तम जी उसके उस मंत्रालय के हैं जिनकी वजह से ये आपके सामने हो सका, ये कारगर हो सका। भारत में बहुत सारे राज्य में धान का उत्पादन होता है, लेकिन मुझे नहीं लगता कि भारत देश के किसी भी प्रदेश में खाने का बारीक चावल, अच्छा चावल सबको मिलता है, राशन की दुकानों में मिलता है। जिस तरह से आपको राशन कार्ड का बंटवारा, आज जो आपके सामने हम ये चुनाव लड़ रहे हैं, हमारे भाई नवीन यादव चुनाव लड़ रहे हैं, सरकार के बदलाव का चुनाव नहीं है, लेकिन सरकार को मजबूत करने का चुनाव। यदि जुबली हिल्स का जनप्रतिनिधि सत्तारूढ़ दल का जनप्रतिनिधि होता है तो वो ज्यादा तेजी से आपका हक आपको दिला, आपकी आवाज बन सकता है और आपकी आवाज की लड़ाई विधानसभा में और सड़क पर उठा सकता है। आपके काम को जो पिछले 2 साल में नहीं हुआ वो आने वाले 3 साल में मजबूती से कर सकता है। महिलाएं यहां पर हैं और महिलाओं के साथ हम सब ये मानते हैं कि महिलाओं को आज जो भी अधिकार मिला वो कांग्रेस के अधिकार के कारण हुआ। कांग्रेस के कारण ये संभव हुआ कि हम पंचायतों में मौका नहीं दिया होता और इस हक को और आगे लेकर जाने का काम हम तेलंगाना की सरकार के जरिए करना चाहते हैं। हमारे माननीय मुख्यमंत्री लड़ने के लिए यहाँ पर आए हैं।
कहने को ये एक विधानसभा का सामाजिक न्याय की लड़ाई लड़ रहे हैं, लैंगिक समता की लड़ाई लड़ रहे हैं कि महिला और पुरुष को बराबरी से आगे बढ़ने का मौका मिले, शिक्षा में मौका मिले। और जब बराबरी का मौका मिलता है तो हमारे देश की होती है। जैसे अभी हमारी महिला क्रिकेट टीम ने पूरी दुनिया में भारत देश का नाम रोशन किया, हमें विश्वास है कि इस कमरे में जितनी भी बहनें हैं, जितनी भी बेटियां हैं, जितनी भी युवतियां हैं, उनको अगर मौका मिले तो वो चांद पर जा सकती है। उनको मौका मिले तो वो बड़े से बड़े वैज्ञानिक के तौर पर अपने
మీరందరూ మన వ్యక్తి చిన్నప్పటి నుంచి చూస్తున్నారు, లోకల్ అభ్యర్థి, చిన్నప్పటి నుంచి మీ కళ్ళ ముందు పెరిగిన వాడు. మీరందరూ సపోర్ట్ చేయాలి, ఒక ఛాన్స్ ఇవ్వండి. చేతు గుర్తుకి ఓటేసి సీరియల్ నెంబర్ 2 చేతు గుర్తుకు ఓటేయాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. Thank you.